సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ బాగుంటుందని మనం అనుకుంటాం. సాఫ్ట్వేర్లో పనిచేసే పిల్లలు అదృష్టవంతులని మనం అనుకుంటాం. వాళ్ళు చూస్తున్నంత నరకం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. పద్నాలుగు గంటలు పదహారు గంటలు వాళ్ళు పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళపైన నియంత్రణ లేకపోతే సాఫ్ట్వేర్ అంటే కేవలం డబ్బులు ప్రభుత్వానికో లేకపోతే ఆ కంపెనీ యజమానులకో డబ్బులు రావటం, ఆ పిల్లలకు కూడా కొద్ది రోజులు వస్తాయి జీతభత్యాలు, తర్వాత ఇక వాళ్ళ నడువులు ఇరిగిపోతాయి, చేయలేరు, బయటకు వచ్చి ఏరే పని చేయలేరు. దీనిపైన ఒక సిస్టమ్ పెట్టి ఒక నియంత్రణ పెట్టకపోతే మనం మనం పైన ఈ వెలుగులు చూసి సంతోషపడటం తప్పితే లోపల పరిస్థితులు అర్థం చేసుకోలేకపోతున్నాం అనేది నా భావం. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ బాగుంటుందని మనం అనుకుంటాం. సాఫ్ట్వేర్లో పనిచేసే పిల్లలు అదృష్టవంతులని మనం అనుకుంటాం. వాళ్ళు చూస్తున్నంత నరకం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. పద్నాలుగు గంటలు పదహారు గంటలు వాళ్ళు పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళపైన నియంత్రణ లేకపోతే సాఫ్ట్వేర్ అంటే కేవలం డబ్బులు ప్రభుత్వానికో లేకపోతే ఆ కంపెనీ యజమానులకో డబ్బులు రావటం, ఆ పిల్లలకు కూడా కొద్ది రోజులు వస్తాయి జీతభత్యాలు, తర్వాత ఇక వాళ్ళ నడువులు ఇరిగిపోతాయి, చేయలేరు, బయటకు వచ్చి ఏరే పని చేయలేరు. దీనిపైన ఒక సిస్టమ్ పెట్టి ఒక నియంత్రణ పెట్టకపోతే మనం మనం పైన ఈ వెలుగులు చూసి సంతోషపడటం తప్పితే లోపల పరిస్థితులు అర్థం చేసుకోలేకపోతున్నాం అనేది నా భావం.